విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో ఉత్తరాంధ్రలో నూతన శకం మొదలైందని బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అన్నారు. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. దీన్ని చూసి వైసీపీ నాయకులు ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు. గత ఐదేళ్ల పాలనలో వైసీపీ విధ్వంసం సృష్టించిందని తెలిపారు. వైసీపీ నాయకుల మాటలను ఎవరూ నమ్మొద్దంటున్న విశాఖ ఉత్తర నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుతో మా Visakha bureau chief Bharat face to face.
Google data centre Visakha రావడంపై అన్ని పార్టీల నుంచి కూడా హర్షం వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితుల్లో వైసీపీ నుంచి తీవ్ర విమర్శలు ఎదురవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించినంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే.
సరే.
గూగుల్ సెంటర్ విశాఖ రావడాన్ని ఎలా చూడొచ్చు అంటారు? డేటా సెంటర్ రావడాన్ని ఒకవైపు ఏదైతే దేశాల మధ్య నెలకొన్నటువంటి అనిశ్చిత పరిస్థితుల్లో డేటా చోరీ, ఇటువంటి నేపథ్యంలో సెంటర్ రావడం వల్ల వ్యక్తిగత భద్రత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం అడుగులు వేసిందంటారా? ఇది దానికి తొలి అడుగుగా చూడొచ్చు అంటారా?
తప్పనిసరిగా మీరు అన్న పాయింట్లు కూడా కరెక్ట్ అది. ఎందుకంటే అది సాధ్యమయ్యేది కేవలం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక్కరికే అది సాధ్యమవుతుంది. ఎందుకంటే మనం రష్యా యుక్రెయిన్ యుద్ధంలో కూడా యుద్ధాన్ని రెండు దేశాలు వారిని యుద్ధాన్ని ఆఫ్ చేసి అక్కడ మన భారతీయుల్ని ఇక్కడికి సురక్షితంగా తీసుకుని వచ్చిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. సో అదేవిధంగా ఎన్ని ఇన్కన్వీనియన్స్ సిచ్యువేషను ట్రంప్ గారు ఎవరైతే ప్రెసిడెంట్ గారు, అమెరికా ప్రెసిడెంట్ గారు చేస్తున్న రోజుకో విధంగా మారుతున్న సందర్భంలో కూడా మనకి గూగుల్ సంస్థ ఇక్కడికి వచ్చి ఈ విశాఖపట్నం అట్లాగే ఆంధ్ర రాష్ట్రానికి అంటే ఇండైరెక్ట్గా భారతదేశానికి పెద్ద ఎత్తున అమెరికాలో దా అమెరికా తర్వాత ఇంత పెద్ద ఎత్తున సుమారు లక్ష ముప్పై రెండు వేల కోట్ల రూపాయలకు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయటం అంటే the biggest investment after America మాట వాళ్ళది వాళ్ళ ఉద్దేశంలో. సో ఇక్కడ మనం భారతదేశంలో వైజాగ్లో పెట్టడం అనేది చాలా చాలా శుభ పరిణామంగా మనం భావించవలసిన అవసరం ఉంది. ఇది ఒక పెద్ద బూస్ట్. గూగుల్ వైజాగ్కి వచ్చింది, వైజాగ్ ఏమో గ్లోబల్కి వెళ్ళింది. సో వైజాగ్ గురించి తెలియని వారంటూ ఇంటర్నెట్ కొంత అవగాహన ఉన్న వాళ్ళు కానీ సెల్ ఫోన్ వాడేవాళ్ళకి కానీ ప్రపంచం మొత్తం మీద కూడా వైజాగ్ గురించి మనకి తెలుస్తుంది వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే మైక్రోసాఫ్ట్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందంటే సిఆర్డీలు అని చెప్తాము. అట్లాగే మనకి ప్రపంచంలో అమెరికా తర్వాత which is the biggest investment ఎక్కడ చేసింది ఈ గూగుల్ అంటే వైజాగ్ అని చెప్తారు. So and at the same time ఎప్పుడైతే గూగుల్ డేటా సెంటర్ ఇక్కడ వచ్చిందో మిగిలిన సపోర్టింగ్ ఇతర దేశాల్లో ఉన్న కంపెనీస్ కూడా, అంటే IT రంగంలో ఉన్న కంపెనీస్ కూడా ఇక్కడ చూసి ఇక్కడ అట్రాక్ట్ అయ్యి వచ్చేదానికి చాలా అవకాశాలు ఉన్నాయి. సో దా తద్వారా ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంటు, డైరెక్ట్ ఎంప్లాయ్మెంటు రెండు కూడా వస్తుంది. అండ్ వైజాగ్ పేరు గ్లోబల్ ఆల్రెడీ వెళ్ళిపోయింది. సో ఇంకా వైజాగ్ ఫైవ్ ఇయర్స్ తర్వాత వైజాగ్ రూపురేఖలన్నీ కూడా మారిపోతాయి. ఎందుకంటే నెం with the number of employment అవనివ్వండి, లేకపోతే
సార్, అంటే రాష్ట్ర విభజనకు ముందు వెనకబడిన జిల్లాల్లో విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఉండేది. రాష్ట్ర విభజన తర్వాత కూడా అలాగే ఉండేది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో గూగుల్ సెంటర్ రావడంపై విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఏదైతే డేటా సెంటర్ రావడంతో ఉత్తరాంధ్ర వెనకబడిన జిల్లాల నుంచి మెరుగుపడిందంటారా? తలసరి ఆదాయం పెరిగే అవకాశం ఉండబోతా ఉందంటారా ప్రతి ఒక్క వ్యక్తికి మనిషికి కూడాను?
ఇప్పుడు that's what I'm saying, after five years మీరు చూడాలి. ఇప్పుడు గూగుల్ సెంటర్ ఇవాళ వచ్చేసింది కాబట్టి రేపు నుంచి తలసరి ఆదాయం పెరిగిపోతుందంటే పెరగదు. అది వాళ్ళు రావాలి, ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి, తద్వారా ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ రావాలి. ఇవన్నీ కూడా it's a time taking issue. It is maybe one or two ఇయర్స్లో వాళ్ళు టోటల్గా ఇక్కడ ఇక్కడ investments I think two thousand thirty కల్లా టోటల్ ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడికి అవుతాయని చెప్పి వాళ్ళు ఉద్దేశపడుతున్నారు.
సార్, అయితే ప్రజల్లో కూడా కొంత అపోహలు ఉన్నాయి. ప్రతిపక్ష పార్టీ నాయకులైతే, ఇది ప్రతిపక్ష హోదా లేనప్పటికీ వైసీపీ నాయకులు ఏదైతే గూగుల్ సెంటర్ రావడం వలన విశాఖలో ఉన్నటువంటి పరిస్థితులు మారిపోతాయి, మీకు ఉన్నటువంటి పవర్ కన్జంప్షన్ ఉండదు, వాటర్ రిసోర్సెస్ ఉండదు, పూర్తిగా ఎడారిలా మారిపోతుంది. ఏదైతే కాలిఫోర్నియాలో కార్చిచ్చు ఎలా అంటుకుంటుందో విశాఖలో కూడా అంతే వేడి వస్తుందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రజల్లో కూడా ఒక భయాందోళన క్రియేట్ అవుతుంది. దానికి సంబంధించినంత వరకు ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా కూడా ఏమైనా మార్గదర్శకాలు తీసుకెళ్లే అవకాశం ఉండబోతుందా? ఒకవైపు సంబరాలు చేసుకోవాలనే ఆలోచనలో ఉన్న ప్రజలు ఏం చేయాలన్న సందిగ్ధ పరిస్థితి నెలకొంది విశాఖలో ఉన్నటువంటి ప్రజలకి. వాళ్ళకి సంబంధించినంత వరకు ఏం హామీ ఇవ్వబోతా ఉన్నారు సార్?
ఎవరు సందిగ్ధంగా ఉండవలసిన అవసరం లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ysrcp పార్టీ నాయకుల కళ్ళబొల్లి మాటల్ని మీరు నమ్మొద్దు, నెంబర్ వన్. ఎందుకంటే మీరు రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి అన్యాయంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన పార్టీ ysrcp పార్టీ. ఇప్పుడు ఉన్నది కూటమి పార్టీ, అంటే B J P, Janasena, Telugu Desam party. What we do is for the betterment of the people. తప్పనిసరిగా మేము బ్రహ్మాండంగా అభివృద్ధి చేయటం గురించి పూర్తి ప్రయత్నం చేస్తున్నాము. వీళ్ళు అభివృద్ధి అనేది వాళ్ళకి తెలియదు. ysrcp కి డిస్ట్రక్షన్ ఎజెండాగా అనే భావనతోటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగించారు. అది అందరికీ తెలుసు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ప్రజావేదికను కూల్చివేయటం దగ్గర నుంచి శాండ్ పాలసీని మార్చేసి శాండ్ దొరకకుండా సంవత్సరంన్నర కూడా పనులు లేకుండా రోడ్ల మీద పడే పరిస్థితి. అట్లాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని చెప్పి ఏదైతే కేంద్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి ఒక్కరికి ఇళ్ళు ఉండాలి అనేది మంచి సదుద్దేశంతో చేసిన ఆ పనిని కూడా, ఆ స్కీమ్ని కూడా సర్వనాశనం చేసేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
Thank you. ఇదైతే విశాఖ గూగుల్ సెంటర్ ఏర్పాటుతో ఒక్కసారిగా విశాఖపట్నంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలే మారిపోబోతున్నాయి. భారతదేశానికి సంబంధించినంత వరకు అతిపెద్ద గూగుల్ సెంటర్గా ఏర్పడినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినంత వరకు కూడా కార్యాచరణ చేయబోతా ఉన్నది. మరి ముఖ్యంగా ప్రధానమంత్రి నిర్ణయాలతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కలిసి రావడంతో ఇటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయని, అదేవిధంగా ఏదైతే రాష్ట్ర విభజనకు ముందు విభజన తర్వాత కూడా వెనకబడిన జిల్లాలుగా ఉండిపోయినటువంటి ఉత్తరాంధ్రకి ఒక ఊపుని తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఉండబోతుందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో Bharat, mega nine TV, Visakha నుంచి.